ఎంతో టేస్టీగా ఎంతో క్రిస్పీగా ఉండేటువంటి జొన్న పిండితో చేసే సర్వపిండి రెసిపీని షేర్ చేస్తున్నానండి. చాలా చాలా క్రిస్పీగా ఉంటుందన్నమాట వేడి వేడిగా మనం తింటూ ఉంటే. దాని గురించి నేను ఇక్కడ 3 కప్పుల జొన్న పిండి తీసుకున్నాను. దాంట్లో కట్ చేసిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం తరుగు, కొత్తిమీర తరుగు, అదేవిధంగా 1 టీ స్పూన్ జీలకర్ర, నానబెట్టిన పచ్చిశనగపప్పు, డ్రై రోస్ట్ చేసిన పల్లీలు, డ్రై రోస్ట్ చేసినటువంటి నువ్వుపప్పు వేసుకున్నాము. పసుపు, ఉప్పు, కారము సరిపడా వేసుకుని హాట్ వాటర్ తోటి మొత్తం మిక్స్ చేసుకుంటామండి. కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ మిక్స్ చేస్తాము. సాల్ట్ ఒకసారి చెక్ చేసుకుని కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. చపాతీ ముద్ద ఎలాగైతే కలుపుకుంటామో అలా కలుపుకుంటాం అనమాట. చక్క మెత్తని పిండిలాగా. ఇంకా మూత పెట్టేసి ఒక 10-15 నిమిషాలు నానేస్తామండి. పిండిలోకి వాటర్ అంతా సోక్ అయ్యి చక్కగా ఉంటుంది. ఇప్పుడు తడి బట్ట మీద ఈ విధంగా ఒక పెద్ద సైజు బాల్ తీసుకుని వాటర్తో తడి చేసుకుంటూ చేతిని ఈ విధంగా స్ప్రెడ్ చేసేసుకుంటామండి. వార్లు పగలకుండా చక్కగా ఈ విధంగా పల్చటి రొట్టెలా చేసుకుని క్లాత్ని వెనక్కి ఫ్లిప్ చేస్తే మనకి చేతిలోకి వచ్చేస్తుందండి మనం చేసుకున్నటువంటి రొట్టి. ఇంకా ప్యాన్ మీద వేసుకుని ఆయిల్ స్ప్రింకిల్ చేసుకుంటూ రెండు వైపులా రెడ్ కలర్కి వచ్చేలాగా కాల్చుకుంటాము. కావాలంటే బటర్ పేపర్ మీద కూడా చేసుకోవచ్చండి. మనకి ఎన్ని కావాలంటే అన్ని రొట్టెలు చేసేసుకొని ఇంకా వేడివేడిగా సర్వ్ చేయడమే. చట్నీతో సర్వ్ చేయొచ్చు, లేదా అలాగే తినొచ్చు, లేదా ఏదైనా ఊరగాయతో తినొచ్చు. ఎలా తిన్నా కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు చేసుకోగా పిండి కానీ మిగిలితే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుని నెక్స్ట్ డే కూడా కంటిన్యూ చేసుకోవచ్చు అండి. రొట్టి మాత్రం చాలా పలచగా చేసుకోవాలన్నమాట, చాలా బాగుంటుంది.